హైదరాబాద్లో కొన్ని రోజులుగా ఎండలు మండిపోతున్నాయి. పగటి వేళ ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి. సహజంగా మార్చిలో వేసవి ప్రారంభమై ఏప్రిల్, మే నెలల్లో విపరీతమైన ఎండలు కాస్తుంటాయి. కానీ ఈ ఏడాది పరిస్థితి కాస్త వేరుగా ఉంది. ఫిబ్రవరి రెండో వారంలోనే ఎండల తీవ్రత పెరిగి బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. నగరంలో పగటిపూట ఎండలు ముప్పై డిగ్రీల పైనే కాస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఎండలు పెరగడంతో ప్రజలు జ్యూస్లు, పండ్ల రసాల బాట పడుతున్నారు. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవడానికి నీరు, ద్రవాహారాలు ఎక్కువగా తీసుకుంటున్నామని ప్రజలంటున్నారు.
తర్వాత ఎండలు బాగా వచ్చేది. ఇప్పుడు ఇప్పుడే మొదలైనవి. అప్పుడు వానకాలం, అప్పుడు ఆయేటప్పుడు వానలు ఫస్ట్ అయినాయి. సాయంత్రం అయితే తింటారు. ఇంకా వచ్చేటోళ్ళే ఎండకు భయపడి ఎండలు నుండి.
ఇప్పుడు ఇప్పుడే ఎండలు సులువు అయినాయి. ఇక ఇంకా ఏప్రిల్ మే నెలలో ఇంకా ఎన్ని ఎంత ఎండ కొడతాయో.
Right now it's too hot. I thought it's just February, it not be that hot, but it's too hot. The temperature of the whole world is slowly changing. It was not like this before, but I think the whole world climate is changing nowadays. That's what the global warming.
January ending నుండే ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు డిగ్రీల ఎండలకు వెళ్ళిపోయింది వెదర్ అన్నది. దాంతో అందరూ కూడా మోస్ట్లీ వాటర్ ఎక్కువ తీసుకోవడము, డిహైడ్రేట్ కాకుండా పలు జాగ్రత్తలు తీసుకోవడము చాలా అవసరం ఉంది. ఎందుకనంటే శివరాత్రి తర్వాత ఎండలు ఇదయ్యేది, కానీ ఈసారి సీజన్ చాలా ఎండలు ఇప్పుడే మొదలైపోయాయి. దాంతో ప్రజలందరూ కూడా ఇప్పటి నుండే డిహైడ్రేట్ కాకుండా జాగ్రత్తగా ఉండాలి.